నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రపంచంలోనే శక్తివంతమైన passport జాబితాను విడుదల చేశారు. ఆ దేశ జాబితాను హెన్రీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ ప్రతి సంవత్సరం విడుదల చేస్తుందన్న విషయం మనకు తెలుసు. సో ఇక్కడ భారత్ ఏమైనా ర్యాంకింగ్ను మెరుగుపరుచుకుందా గత సంవత్సరం కంటే? అసలు ఈ ఇండెక్స్ను ఎలా తయారు చేస్తారు, ఏ వేటిని వేటిని ప్రామాణికంగా తీసుకొని ర్యాంకింగ్స్ ఇస్తారనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతర్జాతీయ విమానయాన రవాణా సంఘం నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా ఈ జాబితాను రూపొందిస్తారట. ఇందులో గతంలో పోలిస్తే భారత్ మూడు స్థానాలు మెరుగుపరుచుకుంది. ఇక తాజా జాబితాలో మన passport ఎనభై రెండో స్థానంలో నిలిచింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో విడుదల చేసిన ర్యాంకింగ్స్లో మన దేశం ఎనభై ఐదో స్థానంలో ఉండటం గమనార్హం. సెనెగల్, తజికిస్తాన్ దేశాలతో కలిపి భారత్ ఈ ర్యాంకింగ్ను పంచుకుంది. ఇక మన passport ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ వంటి ప్రపంచంలోని యాభై ఎనిమిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణం చేసే వీలు కల్పిస్తోంది. గతంలో ఈ సంఖ్య యాభై తొమ్మిది ఉండగా ఇప్పుడు స్వల్పంగా తగ్గినట్టుగా తెలుస్తోంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో సెనెగల్, తజికిస్తాన్ దేశాలతో కలిపి భారత్ ఈ ర్యాంకింగ్ను పంచుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక అసలు ఏ passport అనేది ఈ సంవత్సరం మొదటి ర్యాంకింగ్ సాధించుకుంది, ఎందుకు మన ర్యాంకింగ్ స్వల్పంగా తగ్గింది, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో సింగపూర్ మరలా అగ్రస్థానంలో ఎలా నిలబడగలిగింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ దేశ passport నూట తొంభై ఐదు దేశాలకు వీసా లేకుండా వెళ్ళవచ్చని నివేదిక తెలిపింది. France, Italy, Germany, Spain, Japan సంయుక్తంగా రెండో స్థానంలో నిలిచాయి. ఈ దేశాల పాస్పోర్ట్స్తో నూట తొంభై రెండు దేశాలకు వీసా రహిత ప్రయాణం చేయవచ్చట. ఆ తర్వాత Austria, Finland, Ireland, Luxembourg, Netherlands, దక్షిణ కొరియా, స్వీడన్ పాస్పోర్ట్లు మూడో స్థానాన్ని దక్కించుకోవటం విశేషం. వీటితో నూట తొంభై ఒక్క దేశాలకు వీసా లేకుండా వెళ్ళొచ్చు. నూట ఎనభై ఆరు దేశాలకు వీసా రహిత ప్రయాణంతో అమెరికా ఈ జాబితాలో ఎనిమిదవ స్థానం సంపాదించుకోగలిగింది. ఇక మన పొరుగు దేశం పాకిస్తాన్ వందవ స్థానంలో ఉంది. ఆ దేశ passport ముప్పై మూడు దేశాలకు వీసా లేకుండా వెళ్లే అవకాశం ఉంటుంది. ఇక జాబితాలో అట్టడుగున నూట మూడో స్థానంలో ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఆ దేశ passport కలిగిన వారు ఇరవై ఆరు దేశాలకు వీసా రహిత ప్రయాణాలు చేయవచ్చని హెన్రీ పాస్పోర్ట్ ఇండెక్స్ నివేదిక వెల్లడించింది. సో ఏది ఏమైనా మనం కూడా ర్యాంకింగ్ను ఖచ్చితంగా మెరుగుపరుచుకోవాలి. సో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి మంత్రి పౌర విమానయాన శాఖ బాధ్యతలు స్వీకరించారు. సో అంతర్జాతీయ విమానాశ్రయాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించడం కానీ, ప్రయాణికులకు ఇచ్చే వసతుల విషయంలో కానీ వీటన్నింటినీ కూడా మెరుగుపరుచుకోవాలి. భారత్ ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. నేడు ప్రపంచానికే ఒక తలమానికంలా భారత్ వెలుగుతున్న దృష్ట్యా మన passport స్థాయిని కూడా మనం పెంచుకోవాలి. మొదటి ర్యాంకింగ్ దిశగా అడుగులు పడాలి. అటువంటి సంస్కరణలు త్వరలోనే మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ దిశగా అడుగులు పడతాయని కూడా మనమందరం ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.